Welcome back. Hyderabad disaster management and asset protection agency అక్రమార్కులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. కబ్జాలపై కన్నేసిన హైడ్రా కూల్చివేతలే టార్గెట్గా ముందుకు వెళ్తుంది. ఇప్పటికే పలు చోట్ల కూల్చివేతలు చేపట్టిన హైడ్రా తుమ్మిడి చెరువును కబ్జా చేసి N Convention నిర్మించారన్న ఆరోపణలతో దాన్ని భారీ బందోబస్తు మధ్య గంటల వ్యవధిలో నేలమట్టం చేసింది. తెలుగు ప్రజలందరి అభిమాన హీరో సెలబ్రిటీ కావడంతో convention కావడంతో ఈ వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. కాన్మేట్ గ్రామం హైటెక్ సిటీ ప్రాంతం శిల్పారామం ముందు విశాలమైన తుమ్మిడికుంట చెరువు పక్కనే ఉంది ఈ N Convention. మొత్తం ఇరవై తొమ్మిది ఎకరాల విస్తరించిన ఈ చెరువు కాలక్రమంలో పది ఎకరాలకు తగ్గిపోయింది. చెరువు ఎఫ్టీఎల్ పరిధిలోని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను రెండు వేల పదిలో నిర్మాణం చేయగా రెండు వేల పన్నెండులో ఫిర్యాదులు వెల్లువెత్తాయి. దీంతో రెండు వేల పద్నాలుగులో కన్వెన్షన్ను కూల్చివేయాలని అప్పుడే ప్రభుత్వం నోటీసులు అందజేశారు. ఆ సమయంలో కోర్టును ఆశ్రయించిన nagarjuna కోర్టుకు తొమ్మిది కోట్ల రూపాయల డిపాజిట్ చేశారు. అక్రమ అక్రమ నిర్మాణాలని ప్రభుత్వ ఆరోపణలు నిరూపిస్తే ఆ మేరకు సరిచేసుకుంటారని nagarjuna తెలియజేశారు. అనంతరం N Convention కూల్చివేతపై కోర్టు స్టే విధించింది. కుంటలు చెరువుల పరిరక్షణ కోసం రేవంత్ సర్కార్ హైడ్రాను ఏర్పాటు చేసింది. దీనికి ఐజీ అధికారి రంగనాథ్ను కమిషనర్గా నియమించింది. రంగనాథ్ బాధ్యతలు చేపట్టాక చెరువులు, కుంటలు, బఫర్ జోన్లలో నిర్మించిన కట్టడాలను కూల్చివేసే ప్రక్రియ ప్రారంభించారు. అందులో భాగంగానే నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను కూల్చివేశారు. ఈ కూల్చివేతలు జరుగుతుండగానే ట్విట్టర్ వేదికగా స్పందించారు nagarjuna. ఎన్ కన్వెన్షన్ను పట్టా స్థలంలో ఒక ప్రైవేట్ స్థలంలో నిర్మించినట్లు పేర్కొన్నారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా స్టే ఆర్డర్ కోర్టులో కేసు ఉన్న నిర్మాణంపై అక్రమంగా కూల్చివేతలు జరపడం బాధాకరమని, కోర్టు కనుక ఈ నిర్మాణం అక్రమమని తేల్చితే తానే కూల్చివేసేవాడినని రాసుకొచ్చారు. ఇదే విషయాన్ని కోర్టుకు విన్నవించారు. పట్టాభూమిలో convention సెంటర్ నిర్మించామని, ఎలాంటి ఆక్రమణలకు పాల్పడలేదని న్యాయస్థానం దృష్టికి తీసుకువెళ్లారు. ఈ మేరకు హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు nagarjuna. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అక్రమంగా కూల్చివేతలు చేపట్టారని పిటిషన్లో పేర్కొన్నారు. రెండు వందల మంది పోలీసుల బందోబస్తు ఏర్పాటు చేసి మరీ కూల్చివేశారన్నారు. రెండు వేల పద్నాలుగులో అప్పటి ఇరిగేషన్ ghmc అధికారులు బిల్డింగ్ని కూలుస్తామని హెచ్చరించారని, ఎఫ్టీఎల్లో బిల్డింగ్ ఉందని అప్పటి అధికారులు కూల్చివేసేందుకు వచ్చారని గుర్తు చేశారు. అయితే రెండు వేల పద్నాలుగులోనే హైకోర్టు N Convention కూల్చివేతపై స్టే ఆర్డర్ ఇచ్చిందన్నారు. అప్పటికీ ఇంకా ఎఫ్టీఎల్ను నోటిఫై చేయలేదు కాబట్టి కూల్చే ముందు నోటీసులు జారీ చేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసినట్టు తెలిపారు. హైడ్రా కూల్చివేతలపై nagarjuna హైకోర్టును ఆశ్రయించడంతో N Convention కూల్చివేతలను ఆపాలని తెలంగాణ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది.
జస్టిస్ వినోద్ కుమార్ ఈ పిటిషన్పై విచారణ చేపట్టగా convention తరపున సీనియర్ అడ్వకేట్ రఘురాం వాదనలు వినిపించారు. వాదనలు విన్న ధర్మాసనం కూల్చివేతలు ఆపేయాలంటూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అయితే అప్పటికే convention సెంటర్ను పూర్తిగా నేలమట్టం చేసింది హైడ్రా. మరోపక్క nagarjuna ప్రకటనపై స్పందించారు Hydra commissioner Ranganath. N convention F T L buffer జోన్లోనే ఉందన్నారు. N convention నిబంధనలు అతిక్రమించి నిర్మాణాలు చేసినట్లు తెలిపారు. నిబంధనలు అతిక్రమించినట్లు రెండు వేల పద్నాలుగులో అధికారులు చేసిన సర్వే నివేదికలను యాజమాన్యానికి అందిందని, సర్వేపై జిల్లా కోర్టులో కేసు పెండింగ్లో ఉందని, ఏ కోర్టు నుంచి ఎలాంటి స్టే ఉత్తర్వులు లేవన్నారు రంగనాథ్. N convention హాల్ ఒక ఎకరా పన్నెండు గుంటల ఎఫ్టీఎల్ పరిధిలో రెండు ఎకరాల పద్దెనిమిది గుంటలు బఫర్ జోన్లో అక్రమ నిర్మాణాలు జరిపినట్లు వివరించారు. తుమ్మిడికుంట ఆక్రమణల వల్ల చుట్టుపక్కల కాలనీలకు నీటి సమస్యతో పాటు వర్షాకాలపు సమస్యలు తలెత్తాయన్నారు. భారీ వర్షాల వల్ల తుమ్మిడికుంట దిగువ ప్రాంతాల్లో ఉన్న కాలనీలు ముంపునకు గురవుతున్నాయని చెప్పుకొచ్చారు. ఇలా మొత్తానికి N convention కూల్చివేతతో హైడ్రామా నడిచింది. మరి ముందు ముందు ఈ వ్యవహారంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునున్నాయి? హైడ్రా ఆరోపిస్తున్నట్లు ఆ భూమి అక్రమమా, లేదంటే nagarjuna చెబుతున్నట్లు పట్టాభూమా అన్నది కోర్టులో తేలాల్సి ఉంది. దీంతో కోర్టు తీర్పు ఎలా ఉండనుంది, ఏం చెప్తుంది అన్నది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది.